ఇప్పుడు అసలు కథ మొదలైందండి. గొడవ ఎప్పుడు జరుగుతుందా అనుకుంటూ సీరియల్ చూస్తూ ఉన్నారు కదా. ఇక్కడ ఏమైందంటే ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయింది. వాళ్ళకి దిష్టి తీసేసిన తర్వాత ఇంకా శృతి రవి రూమ్లోకి అయితే వచ్చి ఇంకా బట్టలు మార్చుకునేసే శృతి మనం భోంచేద్దాము అని అంటే, లేదు రవి మనం బయటకు వెళ్ళి భోంచేద్దామని శృతి అడగడంతో ఇంకా పూలమాల నగలు తీసి పక్కన పెట్టేసేస్తే పూలమాలలో ఒక చైన్ అయితే ఇరుక్కుపోయి ఉంటుంది. అది మంచం మీద పెట్టేస్తుంది. అప్పుడు శృతి కోసం మీనా అటువైపు వస్తుంది అనమాట. వచ్చి పూలమాలలో ఆ చైన్ చిక్కుకోవడం చూసి ఉంటుంది అనమాట. శృతి మీనా చూసి ఉంటే అయ్యో చైన్లో దా పూలమాలలో దండ ఉందే అని చెప్పేసి తీస్తూ ఉంటే అప్పుడే అటువైపు శృతి వాళ్ళ నాన్న వచ్చి ఏం చేస్తున్నావు అమ్మా అని అంటే, మాలలో దండ ఇరుక్కుపోయి ఉన్నది బాబాయ్ గారు తీస్తున్నాను అని అంటే, నువ్వు దొంగతనం చేస్తున్నావు అని చెప్పి ఇదే సందు దొరికిందే సందు అనుకో అని చెప్పేసి శృతి వాళ్ళ నాన్న మీనా మీద అబద్ధపు నింద అయితే వేసేస్తాడనమాట. నేను అలాంటి దాన్ని కాదు అని అంటే గబగబా ఏడ్చుకుంటూ బాలు దగ్గరికి వచ్చేస్తుంది మీనా. ఏం జరిగింది మీనా అంటే, ఇలా శృతి వాళ్ళ నాన్న నా మీద దొంగతనం నింద వేశాడు అని అంటే, మీ మీ కుటుంబం అంతా దొంగ కుటుంబం అది ఇది అనేటప్పటికి బాలు కోపం వచ్చి సురేంద్రని ఒక్క ఏటేసాడు.